Hello beautiful people, welcome to our channel Let's Talk About Something. ఇవాళ సంథింగ్ సంథింగ్ స్టోరీలోకి వెళ్ళే లోపల ఒక చిన్న అనౌన్స్మెంట్ అనమాట. మీలో నా వీడియోస్ ఎవరైనా నైంటీస్ కిడ్స్ చూస్తుంటే చూస్తున్నట్టుంటే కనుక కామెంట్ సెక్షన్లో అసెంబుల్ అయిపోండి. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పబోయే స్టోరీ నైంటీస్ కిడ్స్కి చాలా దగ్గరగా ఉంటుంది, మోస్ట్లీ వినే ఉంటారనమాట. సో ఇక స్టోరీలోకి వెళ్తే, పండితపుత్ర పరమసుంట అనే డైలాగ్ మీరు ఎప్పుడైనా విన్నారా? మోస్ట్లీ వినే ఉంటారులేండి. అంటే అర్థమేంటో తెలుసా? పండితుడి కొడుకు సుంటలాగా తయారయ్యాడు. సుంట అంటే తెలివి లేనివాడు అనేసి. దీన్ని బేస్ చేసుకొని ఒక స్టోరీ అయితే చెప్తున్నాను అనమాట. నైంటీస్ కిడ్స్కి రిలేటెడ్ అని ఎందుకన్నానంటే ఇది పరమానందయ్య గారి శిష్యుల కథ అన్నమాట. పరమానందయ్య గారికి పది మంది శిష్యులు. ఇందాక చెప్పిన డైలాగ్కి దీనికి సంబంధం ఏంటి అంటే, అక్కడ పండితి పుత్రుడు పరమసుంట అయితే ఇక్కడ పరమానందయ్య గారి శిష్యులు పరమానందయ్యని ముంచేలాంటి వాళ్ళనమాట. అంత తెలివిగల వాళ్ళని అర్థం. ఒకరోజు పరమానందయ్య గారి భార్య పది మంది శిష్యుల్ని పిలిచి, నాయన మన ఇంటి ముందర ఉన్న గోడకి సున్నం వెయ్యండి, అది బాగా పాలిపోయినట్టు కనపడుతుంది అని చెప్పిందనమాట. ఈ స్టోరీ చిన్నదే, లాస్ట్ వరకు వినండి, అందుకే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను అనమాట. అందులో పది మందిలో ఐదు మంది ఒక రకంగా ఆలోచించారు, ఇంకొక ఐదు మంది ఇంకో రకంగా ఆలోచించారు. ఇంటి ముందరున్న గోడ అంటే మన ఇంటికి ముందరున్న గోడ కదా అండి, మీరు కూడా అలా ఆలోచిస్తున్నారు కదా. చెప్పాను కదా ఆల్రెడీ, పనిటి పుత్ర పరమసుంట అనే డైలాగ్ అని. దానికి తగ్గట్టే పరమానందయ్య గారు గొప్ప పండితుడైనా ఆ పది మంది శిష్యులకు మాత్రం ఒక్క రవ్వ కూడా తెలియలేదన్నమాట. తెలివి తక్కువైన వీళ్ళు ఏం చేశారో చెప్పుకొని చూద్దాం. ఏం లేదండి, ఒకరోజు పరమానందయ్య గారు పక్క ఊర్లోకి వెళ్ళి వస్తుండగా ముగ్గురు కాదండి పది మంది ముందరున్న గోడకి సున్నం వేస్తూ కనపడ్డారనమాట. అరే ఇక్కడెందుకు రా సున్నం వేస్తున్నారంటే, అమ్మగారు చెప్పారండి ముందరున్న గోడకి సున్నం వెయ్యి వెలిసిపోయినట్టు కనబడుతుంది అనేసి. ఏం చెప్పారా మీ అమ్మగారు క్లారిటీగా చెప్పండి అని అడిగారు. మన ఇంటి ముందరున్న గోడ వెలిసిపోయినట్టుందిరా, వెళ్ళి సున్నం వెయ్యండి అని చెప్పారండి అనేసి క్లారిటీగా చెప్పారనమాట వాళ్ళు. సో ఇక్కడ మీకు ఏం అర్థమైంది, వాళ్ళు ఏ గోడకి వేస్తున్నారో మీకు ఇప్పటికైనా అర్థమైందా? చెప్తాను వినండి, అది కూడా ఎందుకు తొందర. ఇంటి ముందరన్న గోడ గోడ అంటే మన ఇంటి ముందర ఉన్న గోడ కాదనమాట, మన ఇంటికి ముందర, I mean మనకు ఆపోజిట్లో ఉంటుంది కదా హౌస్, దానికి సున్నం వేస్తున్నారు. అంటే వేరే వాళ్ళ ఇంటికి బ్యాక్ సైడ్ సున్నం వేస్తున్నారు అనమాట. అప్పట్లో స్ట్రీట్స్ ఇలా ఉండేవి కదా, ఇదొక స్ట్రీట్ ఇదొక స్ట్రీట్. ఇది పరమానందయ్య గారి హౌస్ ముందరున్న గోడ అయితే వాళ్ళు వేస్తుంది ఈ ఇంటి బ్యాక్ సైడ్ గోడకి అనమాట. అంటే ఇంటి ముందరున్న గోడ అంటే వాళ్ళ వాళ్ళ ఇంటి గోడకి వేయకుండా వేరే వాళ్ళ ముందు వీధిలో ఉన్న వాళ్ళ ఇంటి గోడకి సున్నం వేసేస్తున్నారు.
ఇంత తెలివైన శిష్యుల్ని మీలో ఎవరైనా చూసారా చెప్పండి? ఈ స్టోరీ చెప్పడానికి ఒకటే కారణం అనమాట. మన నైంటీస్లో పరమానందయ్య గారి కథలు చాలా బాగా వచ్చేటివి. దాంట్లో ఫన్నీతో పాటు తెలివిగా ఎలా బతకాలి అనే దాని గురించి కూడా చూపించేవాళ్ళు అనమాట. ఇప్పుడు మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు ఇలాంటి స్టోరీస్ ఎక్కడా లేవు. సో ఒకసారి రివైండ్ చేసుకున్నట్టు ఉంటుంది, మనకు మన చైల్డ్హుడ్ మెమరీస్ రీకలెక్ట్ చేసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి ఈ స్టోరీ చెప్పడం అయితే జరిగింది. సో స్టోరీ కనుక నచ్చినట్టంటే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు గడగడా మాట్లాడేస్తాను కదా, ఎందుకంటే ఉడకపోతుందండి. ఫ్యాన్ వేసుకోకుండా ఇంతసేపు ఉన్నానంటే నాకే అర్థం కావట్లేదు, పైనుంచి కింద తడిచిపోతుంది అనమాట. సో లేట్ చేయకుండా ఇంత స్టోరీని వినేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ చేసేసి నన్ను కొంచెం ప్రోత్సహించారంటే నెక్స్ట్ ఇలాంటి నైంటీ స్టోరీతోనే ఇంకోటి వస్తుందన్నమాట. అది కూడా పరమానందయ్య గారి కదే. బాయ్ బాయ్.